2018 నుంచి హైదరాబాద్ రియాల్టీలో భిన్నమైన వాతావరణం నెలకొంది. ప్రజల సొమ్ముతోనే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే డెవలపర్ల సంఖ్య పెరిగింది. కొందరు స్థల యజమానులు, ఏజెంట్లు, ఇతర వృత్తులకు చెందిన వారు రియల్ రంగంలోకి అడుగుపెట్టారు. పొరుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు నగరానికొచ్చి యూడిఎస్ ప్రీలాంచుల్ని మొదలుపెట్టారు. బైబ్యాక్ స్కీముల్ని ఆరంభించారు. కమర్షియల్ రీటైల్ సంస్థల పేరిట నెలకు అద్దెలిస్తామంటూ ప్రకటనల్ని గుప్పించారు. ముక్కు మొహం తెలియని వారు కోట్లాది రూపాయల్ని వసూలు చేశారు. వీరందరి ఉద్దేశం ఒకటే, ఏదో ఒక రకంగా ప్రజల నుంచి సొమ్ము వసూలు చేయడమే. లేఅవుట్ డెవలప్ చేస్తామో లేదో తర్వాత, ముందైతే తక్కువ రేటు పేరిట డబ్బు వసూలు చేయాలన్నదే వీరి ఎజెండాగా మారింది. యూడిఎస్ ప్రీలాంచ్లంటూ ప్రకటనల వర్షం గుప్పించి కోట్లాది రూపాయల్ని వసూలు చేసి ఆ సొమ్మేం చేయాలో తెలియక వాటాలో కీచులాటలు మొదలై ఒకరి మీద మరొకరు కేసులు పెట్టుకుంటున్న డెవలపర్లు ఉన్నారు. అలాంటి వారికి గత ప్రభుత్వ అండదండలు విపరీతంగా ఉండేటివి. అసలు ఈ యూడిఎస్ ప్రీలాంచ్ల మోసగాళ్లకు ప్రభుత్వంలోని ఎవరో ఒకరి అండ మాత్రం ఖచ్చితంగా ఉండేది. ఏకంగా సీఎంఓ కార్యాలయంతో కూడా ప్రత్యేక పరిచయాలుండేటివి. అందుకే వారేం చేసినా, ఎంతమంది ప్రజలు ఫిర్యాదులు చేసినా పోలీసులు కేసులు నమోదు చేయడానికి వెనకడుగు వేసేవారు. అయితే రేవంత్ సర్కార్ అధికారంలోకి రావడంతో ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. ఫలితంగా ఒక్కొక్కరు నెమ్మదిగా ప్రజల నెత్తి మీద శటగోపం పెట్టి బిచానా ఎత్తేస్తున్నారు. ఇదే బాటలో ఇంకొందరు సిద్ధంగా ఉన్నారు. TELANGANA రాకముందు వరకు ఉన్న నిర్మాణ సంఘంలోని కొందరు పెద్దలు డెవలపర్లు ఎదుర్కొనే వాస్తవిక సమస్యలపై దృష్టి పెట్టేవారు. ప్రభుత్వంతో చర్చించి అధికారులకు అర్థమయ్యేలా సమస్య తీవ్రతను వివరించి అనేక సమస్యలను పరిష్కరించేవారు. TELANGANA రాష్ట్రం వచ్చాక తొలినాళ్లలో ఈ పరిస్థితి ఉండేది. అయితే గత కొంతకాలంగా నిర్మాణ సంఘాలు ఈ రంగం ఎదుర్కొనే సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టింది తక్కువే అని చెప్పాలి. ప్రభుత్వ పెద్దలతో టచ్ లో ఉండడం వల్ల బిల్డర్ల ఇబ్బందుల గురించి బయట ఎక్కడా చెప్పుకునే పరిస్థితి ఉండేది కాదు. ఫలితంగా హైదరాబాద్ నిర్మాణ రంగానికి పెద్దగా ప్రయోజనమేమీ కలగలేదు. నేటికి నగరంలో చిన్న బిల్డర్లు నేటికి సమస్యల్ని ఎదుర్కొంటూనే ఉన్నారు. వీరి సమస్యలు కనీసం కొత్త ప్రభుత్వంలోనైనా పరిష్కారం అవుతాయనే ఆశతో ఎదురు చూస్తున్నారు. నిర్మాణ సంఘాలకు చెందిన కొందరు పెద్దలు స్వీయ నియంత్రణను పాటించారు. ఎవరెన్ని చెప్పినా, కొనుగోలుదారులే స్వయంగా అడిగినా ప్రీలాంచుల్ని మాత్రం చెయ్యలేదు. వ్యాపారంలో వెనకపడినా పర్వాలేదనుకున్నారు. కానీ ఇతర సంఘ సభ్యులు ప్రాథమిక సూత్రాన్ని పట్టించుకోకుండా ఇప్పటి ముడిగా ప్రీలాంచ్ లో ప్లాట్లను విక్రయించారు. ఇలా చేయకపోతే వ్యాపారంలో వెనకబడిపోతామని ఇష్టం వచ్చినట్టు ప్రజల నుంచి సొమ్ము లాగేశారు. ఇప్పుడిక ప్రతి నిర్మాణ సంఘంలో బిల్డర్లు రెండు రకాలుగా చీలిపోయారు. ప్రీ లాంచ్లు చేసేవారు ఒకవైపు, వాటిని చెయ్యని వారు మరోవైపు ఉన్నారు. వీరిని నియంత్రించడంలో నిర్మాణ సంఘాలు పూర్తిగా విఫలమయ్యాయి. ఆరంభంలోనే వీటికి అడ్డుకట్టు వేస్తే బాగుండేది. కానీ ఎందుకో కానీ ఈ అంశాన్ని పెద్దగా పట్టించుకోలేదు. గతంలో అపార్ట్మెంట్లు కట్టని వారు సైతం సోషల్ మీడియాలో ప్రీ లాంచ్లో ఫ్లాట్లంటూ ప్రచారం చేసి అమాయకుల నుంచి సొమ్ము లాగేస్తున్నారు. ఈ మధ్య కాలంలో బిచానా ఎత్తేస్తున్న వారిలో వీరే ఎక్కువగా ఉన్నారనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ప్రీ లాంచ్లు చేసేవారిని నిర్మాణ సంఘాలు నియంత్రించలేవు. అక్రమ రీతిలో అమ్మకూడదని నోరు తెరిచి గట్టిగా చెప్పలేవు. ఎందుకంటే అక్రమ రీతిలో అమ్మేది మొత్తం తెలిసిన మిత్రులే కాబట్టి ప్రభుత్వమే ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకొని కలుషితమైన నిర్మాణ రంగాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలి. ఇందుకోసం కొంత కఠినంగా వ్యవహరించాలని అధిక శాతం మంది డెవలపర్లు కోరుతున్నారు.